దశాబ్ద కాలం నడుస్తున్న వారి కష్టాలు తీరనటువంటి పరిస్థితి. దాదాపు 1700 వేల ఎకరాల భూమిని అనుభవించలేక, రిజిస్ట్రేషన్ చేసుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు ఆ గ్రామ రైతాంగం. అయితే దాదాపు 15 సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్లు ఆగిపోయినటువంటి అగ్రహారం భూములకి ఇప్పటికీ పరిష్కారం దొరకనటువంటి పరిస్థితి. ఎంతమంది అధికారులు మారినా, అటు ప్రజాప్రతినిధులు, పాలకులు మారినా కానీ వారి బాధలైతే తీరనటువంటి పరిస్థితి. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు వినతిపత్రం అందించారు. లింగంగుంట్ల భూముల రిజిస్ట్రేషన్కి ఆయన పరిష్కార మార్గంగా కూడా మరి ముందుకెళ్లాలంటూ కూడా ఆయన్ని వినతిపత్రం అందజేశారు. మరి ఆ విషయంపై జనసేన పార్టీ మహిళా నేత సుబ్బమ్మ గారు మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు ప్రధానంగా దాదాపు 15 సంవత్సరాలైంది భూముల్లో రిజిస్ట్రేషన్లు ఆగిపోయినటువంటి నేపథ్యంలో గత ప్రభుత్వంలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పూర్తిగా పరిష్కరించాము, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు, ఎంతో పెద్ద 15 సంవత్సరాల సమస్యని పరిష్కరించామని చెప్పాడు ఎమ్మెల్యే. మరి ఈరోజు శాసనసభ్యులు కలవడానికి కారణాలు ఏంటి?
ఈ సమస్య సుమారు దశాబ్దంన్నర కాలం నుండి జరుగుతూనే ఉందండి. అయితే 10 సంవత్సరాల నుండి రైతులు ఎవరైతే మన నర్సరావుపేటకి శాసనసభ్యులుగా ఉంటున్నారో వాళ్ళని ఈ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతూనే ఉంది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాం కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడు కూడా ఈ సమస్య యొక్క తీవ్రతరాన్ని, ఈ సమస్య యొక్క సున్నితత్వాన్ని ఆయనకు వివరించడం జరిగింది. ఆయన దీని మీద ఒక స్టెప్ తీసుకున్నారు, ముందుకెళ్ళారు. పీఠాధిపతితో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా ఒక విషయం మాత్రం మేము తేటతెల్లం చేస్తామండి. శివప్రసాద్ గారి హయాంలో ఈ సమస్యని దృష్టికి తీసుకెళ్ళి దానికి బీజం అంటే దాని కదలిక మాత్రం ఆయన హయాంలో వచ్చింది. ఆయన తీసుకెళ్లారు. గ్రామంలో కూడా ఒక మీటింగ్ని ఆయన కండక్ట్ చేయడం జరిగింది. కొంతమేరకు ఈ సమస్యను ఆయన అడ్రస్ చేసి ముందుకు తీసుకెళ్లారు. కాకపోతే ఆ తర్వాత పరిణామాల దృష్ట్యా రాజకీయాలు మారిపోవడంతో ఈ సమస్య మళ్ళీ సమస్యలానే మిగిలిపోయింది. గత 10 సంవత్సరాలుగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నర్సరావుపేట శాసనసభ్యులుగా ఉన్నారు వైసీపీ ప్రభుత్వంలో. వారు కూడా సమస్యని పరిష్కారం చేస్తామన్నారు, సమస్య యొక్క లోతుపాతులు తెలుసుకుంటున్నామన్నారు, ముందుకు తీసుకెళ్తున్నాం.
అంటే ఆల్రెడీ కోర్టుకి వెళ్ళింది ఈ సబ్జెక్టు, దాన్ని పరిష్కారం కోర్టులో కూడా గెలిచాము, రేపటి నుంచి ఇంక రిజిస్ట్రేషన్ మొదలు పెట్టుకోవచ్చు అన్నట్టు చెప్పాడు గోపిరెడ్డి. సో ఏంది అది, నిజమా అబద్ధం అంటారా?
కొంతమేరకు దీని మీద వాళ్ళు వర్క్ చేసిన మాట, ముందుకు వెళ్ళిన మాట వాస్తవమేనండి. రైతు సంఘాలు కానీ వాళ్ళు కానీ రైతుల మీద సమస్య మీద ప్రేమతోనో లేకపోతే రాజకీయంగానో విషయం అయితే మనకు తెలియదు, కానీ ఈ సమస్య మీద వాళ్ళు ముందుకెళ్ళిన మాట వాస్తవం. కొంతమేరకు దీన్ని అగ్రహారం పీఠాధిపతితో వాళ్ళు మాట్లాడుకోవటం కానీ, కోర్టులో నుండి ఆ కేసుని ఎత్తేయటం కానీ జరిగింది. కాకపోతే ఒక చిన్న అంశం కలెక్టర్ గారి ఉత్తర్వు దగ్గర అంశం ఆగిందనే మాట వాళ్ళు బాహాటంగా చెప్తున్నారు. మరి పూర్తిగా దానికి సంబంధించిన విషయాలైతే రైతు సంఘం, రైతు కమిటీ వాళ్ళకైతే ఇంకా వివరంగా తెలుసు. కాకపోతే సమస్య పూర్తిగా పరిష్కృతం కాకుండా ఆయన నియోజకవర్గం మేనిఫెస్టోలో లింగంగుంట్ల అగ్రహారం భూమి సమస్యని నేను పరిష్కారం ఎప్పుడైద్ది, కనీసం ఒక 10 రిజిస్ట్రేషన్లు మనకు అధికారికంగా చేస్తే సమస్య పరిష్కారం అయినట్టు.
అంటే వాళ్ళ ఎన్నికల ముందు వాళ్ళ కార్యకర్తలకి లింగంగుంట పరిష్కారం అయిపోతుంది, మరి కొద్ది రోజుల్లో పెద్ద ఎత్తున వాళ్ళ నాయకులు గోపిరెడ్డి కూడా చాలా ఆస్తులు కూడబెట్టుకున్నారని చెప్పి ఒక విమర్శ అయితే వినిపిస్తుంది. అది ఎంతవరకు రైట్ అంట?
ఒకటి మాత్రం నిజమండి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి మీద, నియోజకవర్గం సమస్యల మీద దృష్టి పెట్టడం కంటే ఆయన కమిషన్ల మీద, ఆయన వ్యాపారాల మీద దృష్టి పెట్టారన్నది వాస్తవం. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం నర్సరావుపేట ఎంత వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయిందో, అభివృద్ధి అనేది శూన్యం. 10 సంవత్సరాల్లో చిన్న చిన్న మౌలిక సదుపాయాలు కూడా ఆయన ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ప్రజలకు కల్పించలేకపోయారు. ప్రజలు చిన్న చిన్న రోడ్లు, చిన్న చిన్న రోడ్లు వేయించడం కానీ, వీధి లైట్లు పెట్టించడం కానీ, అట్లీస్ట్ డ్రైనేజీని కూడా ఆయన శుభ్రం చేయించలేకపోయారంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ప్రజల మౌలిక సదుపాయాల విషయంలో మనకు అర్థమవుతుంది. బహుశా ఆయన మీద వ్యక్తిగతంగా ఆయన మీద ఆయన దృష్టి పెట్టుకొని ఉంటారు. అందువల్లే ప్రజల మీద దృష్టి పెట్టడానికి ఆయనకు తీరుబడి ఉండుండదని మేము అనుకుంటున్నాము.
అంటే ప్రధానంగా ఈరోజు శాసనసభ్యులు కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి chadalavada aravind babu లింగంగుంట భూములు ఏ విధంగా పరిష్కరిస్తున్నారు, ఎంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది, సో లింగంగుంట ప్రజలకు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, మేము ఎలక్షన్కి ముందే అరవింద్ బాబు గారు కోసం క్యాంపెయిన్ చేస్తున్న సమయంలో మేము ప్రజలకు కూడా ఇదే విషయాన్ని హామీగా ఇవ్వడం జరిగింది. లింగంగుంట్లకి రైతులకు కానీ ప్రజలకు కానీ ఖచ్చితంగా అరవింద్ బాబు గారు అనే వ్యక్తి సమస్యని సమూలంగా పరిష్కరించే దిశగానే వారు అడుగులు ఉంటాయి. వారు సమస్యని అడ్డం పెట్టుకొని సమస్య మనుగడ పెంచి తన మనుగడ పెంచుకోవాలనుకునే నాయకులైతే అరవింద్ బాబు గారు కాదు. ఆయన ఖచ్చితంగా సమస్యని సమూలంగా పరిష్కారం చేసి ప్రజల మనుగడకి కృషి చేసే వ్యక్తి, నాయకుడు. అది ప్రజలు కూడా నమ్మారు కాబట్టి ఈసారి ఆయనకి పట్టం కట్టారు. ఖచ్చితంగా అందులో లింగంగుంట రైతులు కూడా ఈసారి అరవింద్ బాబు గారికి సానుకూలంగా ఆయనకు మద్దతు ఇచ్చారు. ఎందుకంటే సంవత్సరాల తరబడి ఉన్న సమస్యని ఆయన ద్వారానే పరిష్కారం అయిందని ప్రజలు నమ్ముతున్నారు. ఈరోజు ఈ అంశమే మేము అరవింద్ బాబు గారిని కలవటం కూడా జరిగింది. ఆయన ఇంతకు ముందు మేము సమస్యను చెప్పడం జరిగింది. ఆయన అన్నారు కొంచెం సమయం తీసుకొని దీని లోతుపాతులు ఏంది అనేది ఆ ఛానల్లోకి వెళ్ళి నేను కనుక్కున్న తర్వాత దీని మీద ఒక మీటింగ్ పెడతా ఉన్నారు. ఈరోజు పిలిచారు, రైతుల్ని కలిశారు, ఆయన మాట్లాడారు. ఆయనకు మేము సమస్య కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక కుటుంబానికి సంబంధించిందో ఒక రాజకీయ పార్టీకి సంబంధించిందో కాదు, ఒక గ్రామ సమస్య, రైతుల సమస్య. దీనివల్ల ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. 4 తరాలు 3 తరాల నుండి వారసత్వంగా వచ్చిన ఎకరా 2 ఎకరాల భూమిని కూడా వాళ్ళు కనీసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కన్నా ఉపయోగపడే విధంగా లేదని బ్యాంకుకి వెళ్తే ఒక లోన్ రాదు, రూపాయి విలువ చేసే ఆస్తిని పావలాగా అమ్ముకోలేరు. ఆ ఆడపిల్లలకి స్త్రీధనం కింద పసుపు కుంకుమ కింద ఇచ్చిన భూములు ఉన్నాయి, అందులో అవి కూడా వాళ్ళకి నిరుపయోగంగా ఉన్నాయి. వాళ్ళు కూడా కుటుంబాల్లో చాలా మానసికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్ళు, తీవ్రమైనటువంటి మనస్తాపంలో ఉన్నారు. అందుకే ఈరోజు ఈ సమస్యను సవివరంగా ఎమ్మెల్యే గారికి వివరించడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించారు. వారు బిడ్డల భవిష్యత్తు, ఆడబిడ్డల ఇక్కట్లు విని వాళ్ళు వెంటనే చెలించిపోయారు. అరవింద్ బాబు గారు ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం దిశగా వెళ్దామని, దీన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఈరోజు వాళ్ళు రైతులకి ప్రజల సమక్షంలో హామీ ఇవ్వడం జరిగింది. సంపూర్ణంగా అరవింద్ బాబు గారికి రైతు సంఘం కూడా సహకరిస్తామని మాటిచ్చారు. ఖచ్చితంగా ఉమ్మడి కృషి మీద ఈ సమస్యకి త్వరలోనే ఒక పరిష్కారం రావాలని మేమందరం కోరుకుంటున్నాము.
మరి మనకున్న సమస్య ఎన్నో సంవత్సరాలుగా మరి పరిష్కారం లేని సమస్యగా మారిపోయింది. చివరికి మరి 2014 డాక్టర్ గెలిచిన తర్వాత దీని మీద దృష్టి పెట్టారు. మరి కోర్టుల ద్వారా కూడా మనకు ఆర్డర్ రావడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ హయాంలోనే మనకి జీవో కూడా తేవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్ కూడా మరి వ్యవసాయ భూములకైతే 13%, లేఅవుట్స్ ఉంటే కనుక 18%, అదేవిధంగా మెయిన్ రోడ్లో కనుక దగ్గరలో కమర్షియల్ కాంప్లెక్స్లో అయితే మనకి 20% రిజిస్ట్రేషన్ జరుగుతుందని చెప్పారు. తప్పనిసరిగా ఈ ఫైల్ మొత్తాన్ని కలెక్టర్ గారి దగ్గర నుంచి దాన్ని ఫార్వర్డ్ చేయిస్తాను. నేను జాయింట్ కలెక్టర్ గారు ఇంకా రిక్రూట్ కాలేదు కాబట్టి జాయింట్ కలెక్టర్ నేను చేయాలి. జాయింట్ కలెక్టర్ గారి దగ్గర మనం మూవ్ చేసి కలెక్టర్ గారి ద్వారా సంతకం పెట్టించి మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్దాము. ఈ ఫైల్ మూవ్ చేద్దాము. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేద్దాం. అదేవిధంగా 2014 రాయపాటి గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేసినప్పుడు లింగంగుంట భూములు ఏదైతే రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టాలో 4 కోట్లు కానీ 5 కోట్లు కానీ నేనే కడతాను, అందరూ కూడా ఏకపక్షంగా నాకు రోడ్లు ఏమని అడగడం జరిగింది. అప్పుడు కూడా మనకి ఏకాభిప్రాయం కుదరలేదు కాబట్టి వారు డ్రాప్ అవడం జరిగింది. అంటే ఒకసారి మనం ఒక సెటిల్మెంట్ చేద్దామని ఆ రోజు అనుకున్నాం. ఎందుకంటే గ్రామస్తులు మరి పేద రైతులు ఉంటారు, ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ఛార్జీలు ఉంటే లేవు, కట్టలేదేమో అనుమానంతో ఆ రోజు మనం మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు రైతులు కానీ అందరూ కూడా ముందుకు వచ్చారు కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాము, సక్సెస్ అయ్యేటట్టు చేద్దామని చెప్పి మళ్ళీ tdp హయాంలో దీన్ని సక్సెస్ చేయాలి.
అంటే కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాము, పరిష్కారం చేద్దాం. ఎందుకంటే మన గ్రామస్తులందరూ కూడా ఏ గ్రామంలో ఉన్నా మరి ఇబ్బందులు అమ్మాయి ఇందాక చెప్పింది, పొలం ఉంటుంది, పాస్బుక్ ఉండదు, బ్యాంకులో లోన్ రాదు, మరి పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే మరి దీనివల్ల ఉపయోగం లేకుండా ఉంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని వదిలిపెట్టకుండా సక్సెస్ అయ్యేంత వరకు మనం అందరం ముందుకెళ్దాము. రాజకీయాలకు అతీతంగా నాయకులందరూ కలిసి రండి, మన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టిలో పెడదాం. ఎందుకంటే కలెక్టర్ గారికి అరుణ్ బాబు గారికి ఆల్రెడీ తెలుసు, దీని గురించి పూర్తిగా అవగాహన ఉంది. ఆయన దీని గురించి కూడా చేద్దామని చెప్పారు. జాయింట్ కలెక్టర్ గారికి అపాయింట్మెంట్ అయితే కనుక మనం ఇమీడియట్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాము. అదేవిధంగా ఇవాళ నేను మళ్ళీ సెక్రటేరియట్కి వెళ్తున్నాను, ఎండోమెంట్ మినిస్టర్ గారిని కూడా కలుస్తాను, దీని మీద కూడా ఆయనకు మెమోరాండం ఇచ్చేస్తాను. అందువల్ల మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేద్దాము. మరి గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకదాటి మీదుగా ఒకే మాట మీదుగా మీరు ఉండండి.
లింగంగుంట భూములు దశాబ్ద కాలంగా మరి వారు అనుభవిస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపు 17,500 ఎకరాల భూమిని రైతాంగం మరి వారికి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్లు లేనటువంటి సమయంలో కూడా వారు ఎక్కడ కూడా మరి ఉపయోగపడేటువంటి అవకాశం లేదు. అటు ఆడపిల్లలకి గిఫ్ట్ రూపంలో ఇచ్చుకోవాలన్నా కూడా రిజిస్ట్రేషన్ లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. 100 రూపాయల ఆస్తిని ఆ 10 రూపాయలకు కూడా కొనేటువంటి లేనటువంటి నేపథ్యంలో గతంలో ఆ స్పీకర్గా కోడెల శివప్రసాదరావు ఉన్నప్పుడు ఆ లింగంగుంట భూములకి పరిష్కారం మార్గంగా కొంత అడుగులు వేసినటువంటి నేపథ్యంలో మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వచ్చిన తర్వాత తన ఆస్తుల్ని కూడబెట్టుకున్నాడు తప్ప పరిష్కార మార్గంగా కూడా ఎక్కడ ముందుకెళ్ళనటువంటి పరిస్థితి. కేవలం ఎన్నికల ముందు ఆ పరిష్కారం చేశానంటూ ఆ స్టేట్మెంట్లు ఇచ్చాడు తప్ప ఇప్పటికీ అటు లింగంగుంట భూములు రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కొనసాగినటువంటి నేపథ్యంలో కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి chadalavada aravind babu శాసనసభ్యులుగా అటు పాలనలో దూకుడు పెంచారు. రానున్నటువంటి రోజుల్లో మరి దశాబ్ద కాల సమస్యని లింగంగుంట భూముల్ని పరిష్కరించాలని కూడా అటు రైతాంగానికి జనసేన పార్టీ నేతలకు కూడా ఒక హామీ ఇచ్చారు. రానున్నటువంటి రోజుల్లో కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్ని పూర్తిగా కూడా పరిష్కారం చేసి రానున్నటువంటి రోజుల్లో లింగంగుంట భూములు ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కూడా చర్యలు చేపడతానంటూ కూడా chadalavada aravind babu నరసరావుపేట ఎమ్మెల్యే తెలియజేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. కెమెరామెన్ సుభాష్తో రమేష్, Bharat No1 TV, Narasaraopet నుండి.